దేవుని మహిమ కలుగును గాక.
దేవా మా ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా.
దేవునికి స్తోత్రం.
దేవా మా ప్రార్థన వినవా.
పాలు పంపులు కలగజేసుకున్నటువంటి దైవజనులకు, క్రైస్తవ సమాజానికి, అలాగే మీడియా మిత్రుల వారికి, నాకు సహకరిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రభు అయిన యేసు నామములో ప్రత్యేకమైన వందనాలు చెబుతూ ఉన్నాను. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఒక మంచి దైవజనులు, ధీరుడు, దైవజ్ఞాని, క్రైస్తవ వ్యతిరేక శక్తులకు ఒక సింహ స్వప్నం, క్రైస్తవ సమాజానికే ఒక నక్షత్రం లాంటి వాడు. అనేక డిబేట్లలో బైబిల్ను, యేసుక్రీస్తు వారిని నీచాతి నీచంగా మాట్లాడిన వారి నోర్లు మూయించినటువంటి ధైర్యశాలి. క్రైస్తవ సమాజంలో అటువంటి వారు ఉండడం సమాజానికి మేలు. అయితే దురదృష్టవశాత్తు ఆయన మృతి చెందడం, అది అనుమానాస్పదంగా ఉండడం బట్టి ఈ ర్యాలీ మేము చేస్తూ ఉన్నాం. ఆయన హైదరాబాద్ నివాసి, ఇద్దరు కుమార్తెలు ఆయనకు, ఆయన 20 మంది.
సూర్యుడే లేక వేకువ రాదే,
కెరటాలు లేక సాగరము కాదే.
నువ్వు లేక జీవించగలమా?
సూర్యుడే లేక వేకువ రాదే, కెరటాలు లేక సాగరము కాదే,
నీవు లేక జీవించగలమా?
కానరాక వ్యాధి మూలం దేశమంతా శిలగా మారే.
కనుల కాంతి చీకటాయే, దేశ శాంతి మూగబోయే.
జనుల ఘోష గగనమంటే ఘోర శిక్ష భారమాయ. నీవే రావా కన్నీరు చూసి రక్షించుము మా దేశమును.
నీవే రావా కన్నీరు చూసి రక్షించుము మా దేశమును.
దయచూపవా యేసయ్యా. దేవా మా ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా. దేవా మా ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా. నీ ప్రజల కన్నీరు చూసి దాటి వెళ్ళకు ప్రభువా.
మా దేశ క్షేమము చూసే ఆశ్రయమైన దేవుడవు.
దేవా మా ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా. దేవా మా ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా.
నివేదనతో రగిలే గుండెలతో, మాడిన కడుపులతో, చెదరిన బ్రతుకులతో, అలసిన ముఖములతో, ఆగిన స్వరములతో, రోదన ధ్వనులతో, కఠినుపవాసముతో.
తీరని వేదనతో, రగిలే గుండెలతో, మాడిన కడుపులతో, చెదరిన బ్రతుకులతో, అలసిన ముఖములతో, ఆగిన స్వరములతో, రోదన ధ్వనులతో, కఠినుపవాసముతో బ్రతుకులు కట్టిన సేవకులారా, మీకే నా వందనము. సువార్తకై పరుగులు పెట్టిన మీ పాదములే సుందరము. తీరని వేదనతో, రగిలే గుండెలతో, మాడిన కడుపులతో,
ఈ శాంతియుత ర్యాలీకి వచ్చిన దైవజనులందరికీ, అలాగే సంఘ విశ్వాసులందరికీ, అలాగనే మీడియా మిత్రులందరికీ, మరి ఈ విషయంలో సహకరించిన పోలీసు వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ, పగడాల ప్రవీణ్ గారు ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా అంతకుముందు చాలా మందికి తెలియకపోయినా ఆయన మరణము ద్వారా రెండు రాష్ట్రాల్లో క్రైస్తవులను, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ సేవకులను, మరి అనేక మందిని కూడా మేలు కొలిపినట్టుగా ఉంది. కాబట్టి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం అనేది అనేక సందేహాలకు, అనుమానాలకు కారణంగా కనపడుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారిని, మరి నేను కోరింది ఒకటి ఏంటంటే, సమగ్రమైన న్యాయ విచారణ జరిపించి క్రైస్తవుల పక్షంగా న్యాయం తీర్చాలని నేను మనసారా కోరుకుంటున్నా. ఎందుకంటే క్రైస్తవులపై అనేక దాడులు జరుగుతున్న సంగతి రాష్ట్రానికి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, దేశానికి కూడా తెలుసు. కాబట్టి మత స్వేచ్ఛ అనేది ఈ దేశంలో ఉంది. కాబట్టి ఏ మతం వారు ఎవరి గురించి ప్రకటించుకునే హక్కు ఉంది. కాబట్టి హక్కును మాకు కలిగించాలని కోరుకుంటూ నేను మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను. దయచేసి మీడియా వారు కూడా దయచేసి ఈ విషయంలో అందరూ సహకరించి ప్రవీణ్ పగడాల మృతి విషయంలో న్యాయం జరిగేలా అందరూ కూడా సహకరించాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అందరికీ.
అలాగే కొమరోలు నుండి వచ్చినటువంటి శరత్ పాస్టర్ గారు ఒక 2 నిమిషాలు మాత్రమే, ఎవరు ఎక్కువ మాట్లాడొద్దు, 2 నిమిషాలు.
క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరులకు, అలాగనే పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క విషయంలో గవర్నమెంట్ న్యాయం చేకూర్చాలని కొమరోలు పాస్టర్స్ యూనియన్ నుండి, అలాగనే గిద్దలూరు పాస్టర్స్ యూనియన్ నుండి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మండలంలో ఉన్నటువంటి యొక్క యూనియన్స్ అందరూ కూడా ర్యాలీ చేయటము జరుగుతుంది. కనుక ప్రవీణ్ గారిది హత్య అనేటువంటిది అంటున్నారు కనుక గవర్నమెంట్ దాన్ని విచారించి సమకూలమైనటువంటి సరైనటువంటి యొక్క న్యాయము చేయాలని కోరుతున్నాము. అలాగనే క్రైస్తవులకు న్యాయం జరిపించాలని, అలాగనే సెక్యూరిటీగా ఉండాలని కోరుతున్నాము. Thank you.
అలసిన ముఖములతో, వాగిన స్వరములతో, రోదన ధ్వనులతో, కఠినుపవాసముతో.
క్రైస్తవుల ఐక్యత,
క్రైస్తవుల ఐక్యత,
వర్ధిల్లాలి.
రక్షణ క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
కల్పించాలి. వర్ధిల్లాలి.
దయచేసి ఆ డీజే మీరు
పైన తీగలు చూసుకోండి, పైన ఉన్న తీగలు చూసుకోండి.
We want We want
justice. justice.
క్రైస్తవులకు రక్షణ క్రైస్తవులకు రక్షణ We want We want justice.
కల్పించాలి. కల్పించాలి. justice.
We want justice. పగడాల గారి మృతికి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి
న్యాయం చేయాలి.
గర్జించు సింహము వలె అపవాదిని చూడగా, వాడి నుండి కాపాడే వాక్యము చూపారు.
మృతికి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి,
లోకపు మాయలో మేము పడకుండా లోకాన్ని జయించిన ప్రభువుని చూపారు. గర్జించు సింహము వలె అపవాదిని చూడగా, వాడి నుండి కాపాడే వాక్యము చూపారు. లోకపు మాయలో మేము పడకుండా లోకాన్ని జయించిన ప్రభువుని చూపారు. కన్నీటి అనుభవమే విశ్వాసి ఆయుధమని, యేసే శరణమని, ఆయన కొరకు బ్రతకమని. కన్నీటి అనుభవమే విశ్వాసి ఆయుధమని, యేసే శరణమని, ఆయన కొరకు బ్రతకమని. తీరని వేదనతో, రగిలే గుండెలతో, వాడిన కడుపులతో, చెదరిన బ్రతుకులతో, అలసిన ముఖములతో, వాగిన స్వరములతో, రోదన ధ్వనులతో, కఠినుపవాసముతో.
క్రైస్తవుల ఐక్యత.
సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధకే పోరాడే యోధుడా. సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధకే పోరాడే యోధుడా. పోరాడి జయించే పరాక్రమ శూరుడా. పోరాడి జయించే పరాక్రమ శూరుడా. పోరాడు పోరాడు, కరశ్వాస వరకు పోరాడు. పోరాడు పోరాడు, కరశ్వాస వరకు పోరాడు. సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధకే పోరాడే యోధుడా. అపజయమెరుగని యేసయ్యతో కలసి సమర్పణ వీడక వెనకడుగేయక. అపజయమెరుగని యేసయ్యతో కలసి సమర్పణ వీడక వెనకడుగేయక ఆగిపోక సాగిపో జయముతో విజయముతో. ఆగిపోక సాగిపో జయముతో విజయముతో. సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధక పోరాడే యోధుడా.
అవమానములైనా ఆవేదనలైనా ఉన్నత పిలుపును మరువక వెరవక. అవమానములైనా ఆవేదనలైనా ఉన్నత పిలుపును మరువక వెరవక. ఆగిపోక సాగిపో జయముతో విజయముతో. ఆగిపోక సాగిపో జయముతో విజయముతో. సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధక పోరాడే యోధుడా. సింహాసనము నీ గమ్యస్థానమై దర్శనము కలిగి పరిశుద్ధతను వీడక. సింహాసనము నీ గమ్యస్థానమై దర్శనము కలిగి పరిశుద్ధతను వీడక. ఆగిపోక సాగిపో జయముతో విజయముతో. ఆగిపోక సాగిపో జయముతో విజయముతో. సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధక పోరాడే యోధుడా. వాక్యమనే ఖడ్గముతో, విశ్వాసమనే డాలుతో, నీతి అనే దట్టితో, రక్షణ శిరస్థానంతో.
వాక్యమనే ఖడ్గముతో, విశ్వాసమనే డాలుతో, నీతి అనే దట్టితో, రక్షణ శిరస్థానముతో. ఆగిపోక సాగిపో, జయముతో విజయముతో. ఆగిపోక సాగిపో, జయముతో విజయముతో. సేవకుడా, ఓ సేవకుడా, అపోస్తుల బోధకై పోరాడే యోధుడా, పోరాడి జయించే పరాక్రమ శూరుడా, పోరాడి జయించే పరాక్రమ శూరుడా. పోరాడు పోరాడు, కడశ్వాస వరకు పోరాడు. పోరాడు పోరాడు, కడశ్వాస వరకు పోరాడు. పోరాడు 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 పోరాడు, అపోస్తుల బోధకై పోరాడు. పోరాడు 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 పోరాడు, రక్తం కారునంతగా పోరాడు.